Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో మనం కోరిన కోరికలను తీర్చే Aramaisamma దేవాలయం చూపిస్తున్నానండి. ఈ Aramaisamma దేవాలయాన్ని కాళీమాత మందిరాన్ని, బండ్లగూడ జాగీర్లో ఉన్న కాళీ మందిర్ అని ఎలా పిలుస్తారండి. ఇది ఎక్కడో లేదు, మన హైదరాబాద్లోని బండ్లగూడ జాగీర్లోని చావెల్ల వెళ్ళే రూట్లో ఉందండి. అంతకుముందు ఇది చిన్న టెంపుల్గా ఉండేదంట అండి. ఈ చిన్న టెంపుల్ని the seven fifty members ఏమో బాగా కలిసి, భక్తులందరూ కలిసి పెద్ద గుడిగా బాగా నిర్మించారండి. ఇది చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉందండి. దీనికి రూమ్స్ కానీ అన్నీ ఉన్నాయండి, పార్కింగ్ కానీ సూపర్ ఉందండి, అన్నీ మాత్రం బాగున్నాయి. ఇది మే ఈ అమ్మ తలుచుకుంటే ఎట్లా ఉందో చూపిస్తానండి. ఈ గుడి మొత్తం మీకు చూపిస్తాను. ఇది మనం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్లో ఇప్పుడు ఇక్కడ ఫుడ్ చెప్పులు విడుస్తారండి. అటు సైడ్ వెనకాలంతా పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ఎదురుగానే ఉన్న రూమ్స్ ఉంటాయండి. ఈ రూమ్స్ ఇవన్నీ చూడండి. ఇటు సైడ్ ఇప్పుడు లోపలికి మనం గుడిలోకి వెళ్ళడానికి ఇట్లాగా షెడ్ లాగా వేశారండి ఈ కాళీమాత మందిరం అని. ఈ ఖాళీ లోపలికి నుంచి మనం కొంచెం దూరం వెళ్ళాలి. ఈ షెడ్ లోపల చూడండి, పైన అన్ని సీలింగ్ పైన అన్ని గంటలు కట్టి పెట్టారండి.
కొట్టి కొట్టిపించారు నీకు.
ఈ గంటల్ని భార్య భర్తలు ఇద్దరు కలిసి అదే కడుతూ అంటే కొట్టుతూ వెళ్తేనంట వాళ్ళు జీవితంలో సంతోషంగా ఆనందంగా కలిసి ఉంటారని వాళ్ళ నమ్మకం అంటండి. ఇలాగ అందరు కలిసి అలా కొట్టు గంటలు కొడుతూ వెళ్తున్నారు. చూడండి, మే ఈరోజు మేము సమ్మర్ హాలిడేస్ అండి. సమ్మర్ హాలిడేస్లో వచ్చాము. మా పిల్లలందరూ ఎండకి అలసిపోయి ఇట్లా కూర్చొని ఉన్నారు.
ఏ ఎట్టని వెళ్ళండి రా.
కొంతమంది ఎండలో తిరగలేక. చూడండి, నీడగా చాలా బాగుంది. ఆ మా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు.
ఏయ్ విహా, ఇప్పుడు బాగా వస్తుంది, ఇప్పుడు వెళ్తురు వచ్చిందమ్మా.
నేనైతే ఇలాగ వీడియోస్ తీస్తూ ఉన్నాను. చూడండి, కూర్చొని ఉన్నారు.
చేతులు దించువమ్మా నువ్వు.
ఇప్పుడు మా పిల్లలు ఇక్కడ కూర్చున్నారు కండి. వెనకమాల చాలా చెట్లు ఉన్నాయి. చూ చూసారండి? ఈ చెట్లకి చూడండి, రెడ్ రెడ్ కలర్లో క్లాత్లో కాయలు లాగా కట్టి పెట్టారు.
ఏయ్ రెడ్డిరా, ఏంది వీటికన్నిటికి ఇట్లా కట్టారు?
ఇవి ఏందనుకుంటున్నారు? మనము కోరిన కోరికలను ముడుపుల రూపంలో ఈ చెట్లకి కట్టి పెట్టారండి.
ఏంది మా ఇది?
చెట్లకు కట్టేశారు.
వీట వీటన్నిటికి ఇట్లా కట్టారేంది?
చూడండి, చెట్లకు కట్టారు. మనం ఇలా కొంచెం ముందుకు వెళ్తే ఇటు సైడు లెఫ్ట్ సైడు కాళ్ళు కడుక్కోవడానికండి.
అరే
ఇదే ఇక్కడే ప్లేస్, కాళ్ళు కడుక్కుంటున్నారు.
ఆ? తీస్తున్నా.
కొంచెం ముందుకు వెళ్తే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కూడా ఉందండి.
ఏది ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఫోటో తీస్తా.
కాకపోతే నడవలేని వాళ్ళు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది, కొంచెం స్పీ ఎక్కువ దూరం నడవాలి. చూడండి, ఇది బయట మనం ఆ షెడ్లో నుంచి బయటికి రాగానే ఇదే ఎంట్రన్స్ అండి. గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇవి ఉన్నాయి కానీ తలుపులు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి.
నువ్వే ఆడికిరా, నువ్వే ఆడికిరా.
ఈ తలుపుల్లో కూడా చిన్న చిన్న గంటలు ఉన్నాయండి. నేను ఇది గంటలు ఉన్నది కాళీమాత మందిరం అంటే ఈ గంటల గుడి అనుకుంటున్నానండి. మనం ఇది చూడండి, ఇదే చాలా పెద్ద గుడి. ఇటు సైడ్ మనం లెఫ్ట్ సైడ్ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ వెళ్ళంగానే కాళికామాత విగ్రహం ఉందండి.
మీరారా తీస్తున్నా.
కాళికామాత విగ్రహం చూడండి, చూపిస్తున్నాను. చూడండి, ఎండలో బాగా మార్బుల్స్ అన్నీ ఉన్నాయండి.
కాళ్ళు బాగా కాలుతున్నాయి, నీడకు కూడా ఏం లేదు. ఇదిగోండి కాళీమాత మా విగ్రహం చాలా పవర్ఫుల్గా, చాలా మొహంలో కళమైన విగ్రహం, చాలా బాగుందండి కాళీమాత విగ్రహం. మనం ఇక్కడ బోనాలు కానీ దీపాలు కానీ వెలిగించుకోవాలంటే ఇక్కడ వెలిగించుకోవాలంట అండి. చూడండి ఆర్కిటెక్చర్ కానీ లోపల సీలింగ్ మొత్తం సూపర్ ఉందండి. ఇది లోపల అంతా గుడి వెనకమాల లోపల నేను గుడి చుట్టూ మేము ప్రదర్శన చేపి ప్రదర్శన చేస్తూ మీకు చూపిస్తా. ఇక్కడ ఒక పెద్ద గంట ఉందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ గుడి అమ్మవారి గుడి, బంగారు మైసమ్మ అమ్మవారి గుడి. కొంచెం ముందుకు వెళ్ళాలి చూడండి, చుట్టూ చూపిస్తా చూడండి. సీలింగ్ ఎట్లా ఉందో మాత్రం ఫ్లవర్స్ కానీ చాలా బాగుందండి. ఇది గుడి వెనకమాల అంతా చూడండి. ఇది రోడ్డు మీదకి వచ్చే ద్వారము. ఇది మూసేశారు. రోడ్డు మీదకి, మెయిన్ రోడ్డు మీదకి వచ్చే ద్వారము. ఇది రెండో ద్వారం. ఇలాగ చూడండి గుడి మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇది ఎక్కువ ఇదేని శివలింగము, మీకు డీటెయిల్గా మళ్ళీ మొత్తం చూపిస్తాను. ఇది శివుడి టెంపుల్, గుడి వెనకమాల ఇలాగ తిరుగుతూ ఉన్నానండి. గుడి మొత్తం చూడండి ఎంత పెద్ద గుడినో. ఇప్పుడు మీకు రెండు ఫస్ట్ ఒక ద్వారం నుంచి మేము వచ్చాము, రెండో ద్వారం చూపించాను. ఇదిగోండి ఇది గుడి వెన వెనకమాల సైడ్ వెనకమాల. ఇది మూడో ద్వారం. ఇటు మూడో ద్వారం నుంచి కూడా వెళ్తే అదంతా ప్లేస్ చాలా ఉంది పార్కింగ్కి అని. గుడికి వెనకమాల నుంచి ఎక్కువ దీంట్లో బోనాలు ఇస్తారంట అండి. బోనాలు, మొక్కుబడులు చాలా వేస్తున్నారండి. అందరు పెట్టుకొని పొంగళ్ళన్నీ తల మీద పెట్టుకొని చేసుకొని గుడి చుట్టూ తిరుగుతున్నారు. ఇది ఎక్కువ రష్గా ఉంటది అనుకుంటా. మేము వీకెండ్లో వస్తే ఫుల్గా జనాలు ఫుల్గా ఉంటారు.
అయిపోయిందా?
ఇదిగోండి మా పిల్లలు చూడండి ఎండలో తిరగలేక
హాయ్ చెప్పు. హాయ్.
తిరుగుతున్న హాయ్ చెప్తున్నారు, ఆడుకుంటున్నారు. నేను ఇలా గుడిని చూపిస్తుంటుంటే గుడి చుట్టూ ప్రదర్శన చేస్తుంటే వాళ్ళు ప్రదర్శన చేయకుండా ఇట్లా ఆడుతూ ఉన్నారు, ఎగురుతూ ఉన్నారు.
ఏ దివు, దా దా, మేము వెళ్తున్నాం దగ్గర.
చూడండి ఇది ఎంట్రన్స్ గోపురం చాలా బాగుంది కదా, మనం వచ్చిన మెయిన్ ఎంట్రన్స్. ఇదిగోండి ఇది సైడ్ లెఫ్ట్. ఇప్పుడు చూపిస్తున్న కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చినారు, ఒక జంట పెళ్లి చేసుకుని కూడా ఇక్కడికి వస్తున్నారు.
నువ్వు అటు వెళ్ళు.
ఇక్కడ ఈ గుళ్ళో ఎక్కువ అదేంటి లంబాడి వాళ్ళు ఉంటారంటండి, మార్వాడీస్ వాళ్ళే ఎక్కువ చేస్తారంట. ఇదిగోండి పెద్ద గంట. ఎక్కువ నాకు వాళ్ళే కనపడ్డారు ఈ గుడిలో చాలాగా. మేము గర్భగుడిలోకి దర్శనం కోసం లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్తున్నా చూడండి, పైన సీలింగ్ కానీ పక్కన అది కానీ చాలా మంది ఎక్కువ వస్తారంట. అందుకని ఇట్లా ఎక్కువ నడవడానికి అవి కట్టారు.
ఎక్కువ ఇక్కడ కుంకుమ పూల పూల అర్చన, కుంకుమ అర్చన అమ్మవారికి ఎక్కువ చేస్తారు. చూడండి, మీరు ఈ అమ్మవారు
ఇవన్నీ వాటికన్నిటికీ గంటలు పెట్టారే భలేగా.
మీరు ఈ అమ్మవారిని చూసారా?
గంటలు పెట్టారు.
చూడండి, దగ్గరికి వెళ్ళి చూస్తా. ఈ అమ్మవారు గోల్డ్ కలర్ లో బంగారు మైసమ్మ లాగా కనపడుతుంది.
గంటలు గంటలు.
ఈ గుడిలో కొంచెం క్లియర్ గా చూడండి.
మొక్కుకున్న వాళ్ళందరికీ కనపడరా?
గర్భగుడిలో లోపల అమ్మవారు పైన సీలింగ్ అంటే సీలింగ్ కి చిన్న చిన్న బంగారు గంటలు కట్టున్నాయి. చిన్న చిన్న గంటలు చూడండి, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. చాలా బాగుందండి గుడిలో మాత్రం. నేను చూ ఆ దగ్గరికి వెళ్ళినాక నాకు బాగా తెలిసింది.
ఆ, ఏ
చాలా బాగుందండి ఇది. ఎక్కువ ఇందిట్లో పంతులు పూజారులు ఉంటారంటండి. ఆర్మీ వాళ్ళు పూజ చేస్తారంట ఇక్కడ.
వీళ్ళందరూ చాలా మంది అందరూ వీళ్ళే ఉన్నారే.
వాళ్ళు ఆర్మీ వాళ్ళే వంశపారపర్యంగాన చేస్తారు అంటున్నారు.
ఆ.
నాకు కరెక్ట్గా అయితే తెలీదు. ఎక్కువ మాత్రం పంతులు కనపడరు. చూడండి, ఆర్మీ వాళ్ళే కనిపిస్తారు. నేను మీకు చూపిస్తాను. అదిగోండి, ఆర్మీ ఆయన పూజ చేస్తున్నారు. కొంచెం జనాలు ఫుల్గా ఉన్నారు, రష్గా కూడా ఉంది గుడిలో. పెళ్లి చేసి ఎవరో కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చారు, వెనకమాల ఉన్నారండి. వాళ్ళు దర్శనం కోసం చూస్తున్నారు. చూడండి, ఇక్కడ ముందు కూడా అమ్మవారి పాదాలు కనపడుతున్నాయండి. అమ్మవారి పాదాలు పెట్టారు. దాని మీద చక్కగా పసుపు కుంకుమతో బాగా పూజ చేశారండి. పూలతో బాగా పూజ చేశారు. చాలా బాగుందండి. అమ్మవారిని చూడండి ఎంత బాగుందో, బంగారు మైసమ్మని చూడండి. పైన సీలింగ్ అంతా చాలా చిన్న చిన్న గంటలు ఉన్నాయండి. చాలా బాగుందండి. అమ్మవారిని చూస్తుంటే నాకు అసలు ఎంత బాగుందో చెప్పలేకపోతున్నాను. అట్లనే ఇంకా దర్శనం అయిపోయినాక కొంచెం ముందుకు నడిచినాక బయటకు వచ్చినాక ఇక్కడ కొబ్బరి ముక్కలు కట్ చేసి ప్రసాదం లాగా అక్కడ పెట్టారండి. ఇలా మనం వెళ్ళంగానే ఇంకో ఎంట్రన్స్ కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్ తిరగంగానే చూడండి, ఇక్కడ శివలింగం కనపడుతుందండి.
జై చెప్పు.
శివలింగం చూడండి, శివలింగము, దానికి ముందు నంది. బాగా పూజ చేశారు. పసుపు కుంకుమ పూలతో బాగా పూజ చేశారండి. పైన చూడండి, ఇక్కడ అట్లానే నాగేంద్ర స్వామి పుట్ట, అంటే శివలింగము, అదంటే గణేష్ లింగము కూడా ఉందండి. గణేష్ ది విగ్రహం కూడా ఉందండి. వీటన్నిటికీ బాగా పూజ చేశారు. పైన మనం ఏదన్నా అభిషేకాలు చేసుకోవాలన్నా పైన అక్కడే ఉంది. చాలా బాగుందండి విగ్రహం. కొంచెం ముందుకు వెళ్తే మనము అట్లానే అదే సైడ్ ముందుకు వెళ్ళామంటే అక్కడ హనుమాన్ విగ్రహం కూడా ఉందండి. ఇది వెన్ ఇది వెనకాల గుడి వెనకమాలండి. అంటే కొంచెం ముందుకు వెళ్తే చూడండి, హనుమాన్ విగ్రహము. ఇక్కడ అందరూ ప్రదర్శన చేస్తున్నారు. దీన్ని కూడా చాలా బాగా పూజ చేశారండి. పూలతోను పసుపు కుంకుమలతోను చేశారు. చాలా బాగుందండి గుడి అయితే మాత్రము.
అంత మార్బుల్స్ చాలా బాగుంది. అయితే ఇంక మన బయట నుంచి లోపలికి ఇది ఎంట్రన్స్, బయటకు వచ్చేసేసామండి. చూడండి, గుడి ముందు అయితే పైన సీలింగ్ చూడండి ఎట్లా ఉందో ఫ్లవర్స్తో. మేము మా పిల్లలతో కొంచెం స్క్రీన్ షాట్లు ఫొటోస్ తీసాము. చాలా బాగుందండి గుడి మాత్రం. మీరేమైనా కోరిన కోరికలు తీర్చుకోవాలనుకుంటే గుడికి రావచ్చండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అమ్మవారు కాళికామాత అమ్మవారు కూడా చాలా బాగుంది. అమ్మవారిది అయితే చాలా పవర్ఫుల్గా ఉందండి. అంతకుముందు చిన్న టెంపుల్ అంటండి. ఆ చిన్న టెంపుల్ని ఇంత పెద్ద టెంపుల్గా మార్చారంటండి. మేమందరం ఇంకా ఫొటోస్ దిగాము మేము. మీరు ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని ప్లీజ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Please encourage me please. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. Thanks for watching.